పాకిస్తాన్కి బయట దేశాల కంటే సొంత దేశంలోనే ఇప్పుడు చాలా వరకు శత్రువులు ఎక్కువైపోయారు. ముఖ్యంగా బలూచిస్తాన్ లిబరేషన్ సొంత దేశంగా అంటే సపరేట్గా ఒక దేశంగా ఏర్పడడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో పాకిస్తాన్ సైన్యం మీద, ఆర్మీ మీద విపరీతంగా విరుచుకుపడుతుంది. అయితే ఈసారి పాకిస్తాన్ ఆర్మీ ఏం చేస్తుందంటే ఎలాగైనా సరే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని, బలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్ని అణచివేసి మళ్ళీ బలూచిస్తాన్ని వాళ్ళ ప్రాంతం అధీనంలోకి తీసుకురావాలని పాకిస్తాన్ అయితే ప్లాన్ చేస్తుంది. అయితే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ కావచ్చు, ఫ్రంట్ కావచ్చు, ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి కుజ్దార్లో జాహ్రీ అనే పట్టణాన్ని పూర్తిగా స్వాధీనం చేసుకున్నాయి. ఈ స్వాధీనం చేసుకోవడంతో పాకిస్తాన్ యొక్క బలం తగ్గిపోయింది. చాలా ప్రాంతాల్లో కొన్ని ఇంచుమించు 30-36 చిన్న చిన్న ప్రాంతాలన్నింటినీ కూడా వాళ్ళు స్వాధీనం చేసుకొని పాకిస్తాన్ యొక్క వ్యవస్థను నిర్వీర్యం చేశారు. అందుకని ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీ పగబట్టేసింది. గత 4 రోజులుగా కుజ్దార్ జిల్లాలోని జాహిరీ ప్రాంతంలో బాంబులు, శత్రుఘ్నులు, మార్టార్లతో విరుచుకుపడుతున్నారు పాకిస్తాన్ ఆర్మీ. దానివల్ల జనాలు బయటికి రాకుండా పాపం కర్ఫ్యూలోకి వెళ్ళిపోయారు. అక్కడ పంట పొలాలన్నీ నాశనం అయిపోయాయి. రైతులైతే లబోదిబోమంటున్నారు, తినడానికి కూడా బయటికి రాకుండా అయిపోయారు వాళ్ళ పరిస్థితి. ఇప్పుడు పాకిస్తాన్ సైన్యం విరుచుకుపడుతుంది వాళ్ళ మీద, వందల మంది చనిపోతున్నారు అక్కడ. ఇంతకుముందు కూడా సొంత ప్రజల్నే ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ఆ తెహ్రీక్ పాకిస్తాన్ యొక్క ఉగ్ర సంస్థ మీద దాడులు చేస్తున్నామనే పేరుతో సొంత ప్రజల మీదే బాంబు వేసింది. J-17 యుద్ధ విమానంతోనో దేనితోనో వేసింది పాకిస్తాన్. అప్పుడు కూడా ఇంచుమించు 40-50 మంది చనిపోయారు. ఇప్పుడేమొచ్చేసి శత్రుఘ్నులు విసురుతున్నారు. అంటే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని ఎలాగైనా సరే ఓడించి ఇప్పుడు ఆ కుజ్దార్లోని జాహిరీ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకోవాలని ప్లాన్ చేసి ఇప్పుడు ఈ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని ఫ్రంట్ మీద పగబట్టేసింది ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీ. కానీ వాళ్ళకి ఆఫ్ఘనిస్తాన్ నుంచి కూడా సపోర్ట్ వస్తుంది, ఇరాన్ నుంచి కూడా ఫండింగ్ వస్తుంది. అందుకని ఇప్పుడు లిబరేషన్ ఆర్మీ ఎలాగైనా సరే ఈ పంతాన్ని విడిచిపెట్టకుండా ఇదే మంచి సమయము, భారతదేశంతో ఎలాగో యుద్ధాలు జరుగుతున్నాయి కాబట్టి కయ్యం అవుతుంది కాబట్టి భారతదేశంతో కూడా కయ్యానికి కాలు దూకుతుంది కాబట్టి ఇదే మంచి అదునని ఎలాగైనా సరే పాకిస్తాన్ ఆర్మీని ఆ ప్రాంతంలో లేకుండా మొత్తం బలూచిస్తాన్ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకుని సొంతంగా ఒక దేశంగా ఏర్పడి అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదల్ని వాళ్ళే అమ్ముకొని దేశంలో అభివృద్ధి చెందాలని చూస్తున్నారు. కానీ పాకిస్తాన్ ఇప్పుడు దీన్ని కోల్పోతే సగానికి సగం ఆదాయాన్ని కోల్పోద్ది. ఇక్కడే ఖనిజ సంపద ఉంది, ఇక్కడే రేర్ ఎర్త్కి సంబంధించినటువంటి మినరల్స్ అవన్నీ ఉన్నాయని చూస్తున్నారు వాళ్ళు. ఇప్పటికే అమెరికాతో ఒప్పందాలు కూడా జరిగాయి. అయితే అందుకే ఇక్కడ కూడా వీళ్ళు ఉద్రిక్తత పరిస్థితులు ఎక్కువ చేశారు. ఒకవైపు అమెరికా కమ్మిస్తే, ఒకవైపు చైనా కమ్మిస్తే రేపు మనకేముంటుంది, వాళ్ళు ఇక్కడికి రానివ్వకూడదని వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు.